నమస్తే, welcome to in depth. నేను జానకి. దేశ విదేశాల్లో జరిగే తాజా అంశాలను లోతుగా విశ్లేషించే ఇన్డెప్త్ కార్యక్రమానికి స్వాగతం. మాల్దీవులకు భారత్కు ఉన్న సత్సంబంధాలను దెబ్బతీసే ఎత్తుగడలో చైనా సక్సెస్ అయింది. సముద్ర జలాలపై ఆధిపత్యం సాధించి ఆ తర్వాత ఇతర దేశాలపై పెత్తనం చెలాయించాలనే దాని డెప్ట్ ట్రాప్ కుట్రలో మాల్దీవ్స్ చక్కగా పడిపోయింది. ఇందులో భాగంగా మాల్దీవులకు నిత్యావసరాలు సప్లై చేస్తున్నట్టు నటించి మంచి మార్కులే కొట్టే ప్రయత్నం చేసింది. ఇండియా అవుట్ నినాదాన్ని బలంగా వినిపించిన అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజ్జు మాల్దీవ్స్ భవిష్యత్తును గందరగోళంలో పడేసి చైనా ప్లాన్ సక్సెస్ అయ్యేలా చేశారు. కానీ మాజీ అధ్యక్షుడు ఇబ్రహీం సోలీ మాత్రం ఇండియా ఫస్ట్ నినాదాన్ని వీడలేదు. మొయిజ్జు అధ్యక్షుడయ్యాక చైనాతో ఫ్రెండ్షిప్ బలోపేతం చేయడాన్ని వ్యతిరేకిస్తున్నారు. మొహమ్మద్ మొయిజ్జు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తూ మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ, డెమోక్రాట్లు సంయుక్తంగా ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. దేశ విదేశాంగ విధానంలో వచ్చిన మార్పు మాల్దీవులకు అత్యంత హానికరం అని ఆ ప్రకటనలో తెలిపారు. మిత్రదేశాన్ని దూరం చేసుకోవటం వల్ల మాల్దీవుల దీర్ఘకాలిక అభివృద్ధికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని పరోక్షంగా భారత్ ఉద్దేశించి వ్యాఖ్యానించారు. మాల్దీవుల స్థిరత్వంతో పాటు భద్రతకు హిందూ మహాసముద్రం భద్రత చాలా ముఖ్యమైనదని, దేశంలో మొయిజ్జు ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు తమను తీవ్ర ఆందోళనకు గురి చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. భారత్తో చారిత్రాత్మక సహకారం వైదొలగటం వల్ల దేశ సుస్థిరత, ప్రగతికి విఘాతం కలిగే అవకాశం ఉందని స్పష్టం చేశారు. విదేశాంగ విధానంలో భాగంగా మాల్దీవుల ప్రభుత్వం సాంప్రదాయక భాగస్వామ్య దేశాలతో కలిసి పనిచేయాలని వారు కోరారు. కానీ అందుకు విరుద్ధంగా వెళుతున్నారు. మాల్దీవ్స్ అధ్యక్షుడు ముయిజ్జు భారత్తో గతంలో జరిగిన ఒప్పందాలన్నీ ఒక్కొక్కటిగా రద్దు చేసుకోవటం మొదలైంది. చైనాను పూర్తిగా నమ్మేసి నిండా మునగబోయే మాల్దీవ్స్ కు భారత్ అనేక నిత్యావసరాలను సప్లై చేస్తోంది. ఉల్లిగడ్డ మొదలుకొని కోడిగుడ్డు, మందు బిళ్ళలతో సహా అనేక వస్తువులు చేరిందే మాల్దీవులకు తెల్లవారదు. మన దేశం ఇప్పుడు వాటిని నిషేధించటం, మాల్దీవులకు బదులుగా ఇతర దేశాలకు తరలించడం మొదలైంది. ఉదాహరణకు మన దేశపు ఉల్లిగడ్డ, ఆలుగడ్డ సప్లై నిలిపేయడంతో వాటి ధరలు ఆకాశంలోకి వచ్చి చేరా. ఇతర దేశాల నుంచి వాటిని దిగుమతి చేసుకోవటం దానికి సాధ్యపడటం లేదు. ప్రపంచంలో మన దేశమే నెంబర్ 1 ఆనియన్ ప్రొడ్యూసర్ అన్న విషయం మాల్దీవ్స్ కు తెలుసు. ఇవి మాత్రమే కాదు, అన్ని రకాల కూరగాయలపై మాల్దీవ్స్ భారత్ పైన ఆధారపడుతుంది. గత సంవత్సరం ఉల్లి ఉత్పత్తి తగ్గడంతో ధరలను అదుపు చేయటం కోసం ప్రపంచ దేశాలకు ఎగుమతి చేయటంపై నిషేధం విధించింది భారత్. మాల్దీవ్స్ చైనా నుంచి ఆనియన్ దిగుమతి చేసుకునే అవకాశం ఉన్నా దూరంగా ఉన్న కారణంగా వాటి రేట్లు సామాన్యులకు అందుబాటులో ఉండే అవకాశం లేదు. వీటి బాటలోనే కోడిగుడ్లు కూడా మాల్దీవ్స్ కు దూరమయ్యాయి. మన దేశంలో ఉత్పత్తి అయ్యే కోడిగుడ్లలో 80% మాల్దీవ్స్ కే ఎగుమతి అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే విదేశీ పర్యాటకులు, స్థానికుల వినియోగం కారణంగా కోడిగుడ్ల వినియోగం కాస్త ఎక్కువగానే ఉంటుంది. గతంలో మాల్దీవ్స్ మన దేశానికి స్నేహపూర్వకంగా ఉండేది కాబట్టి తక్కువ ధరలోనే ఎక్కువ స్థాయిలో కోడిగుడ్ల ఎగుమతి జరిగేది. కానీ ఇటీవల మొయిజ్జు చేసిన తప్పుల కారణంగా ఇప్పుడు అక్కడి జనానికి కోడిగుడ్డు చాలా ఖరీదైందిగా మారబోతోంది. అయితే మాల్దీవ్స్ దేశానికి మన దేశపు కోడిగుడ్డు ఎగుమతులు నిలిపేస్తే నష్టం జరగదా అంటే అదేం లేదంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే ఇన్నాళ్లు ఇక్కడికి పంపిన స్థాయి కన్నా ఎక్కువగా రష్యా వాటిని కొనేందుకు ముందుకొచ్చింది. దాంతో వాటిని నేరుగా రష్యా పంపించడం చేస్తున్నారు. రష్యాలో ఈ మధ్య కోడిగుడ్ల ఉత్పత్తి తగ్గడం, మాల్దీవ్స్ కు మన ఎగుమతులు నిలిపివేయటం వల్ల భారత్ నుంచి రష్యాకు దిగుమతి చేసుకునే అవకాశం లభించింది. అరబ్ దేశాల నుంచి వీటిని చాలా ఎక్కువ ధరకు కొనడం కన్నా భారత్ తన మిత్రదేశం కాబట్టి రష్యా ఈ నిర్ణయం తీసుకుంది. పైగా మనం తక్కువ ధరకే రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తున్నాం. ఇప్పుడు చమురుకు డబ్బు చెల్లించడం కన్నా ఇలా వస్తు మార్పిడి చేసుకోవటం అటు రష్యాకు ఇటు భారత్ కు తేలికైంది. దాంతో ఇప్పట్లో మాల్దీవ్స్ దారికొచ్చి మళ్లీ మన దేశం నుంచి వీటిని తీసుకోవాలనుకున్నా అది సాధ్యపడని విషయంగా మారిపోయింది. కానీ అలా దారికొచ్చే సంకేతాలు మాత్రం ముయిజ్జులో కనిపించడం లేదు. భారత బలగాలను తమ దేశం నుంచి ఉపసంహరించుకోవటానికి డెడ్ లైన్ కూడా పెట్టారు మొయిజ్జు. మన దేశం బహుమతిగా ఇచ్చిన 2 తేలికపాటి అధునాతన ధ్రువ హెలికాప్టర్లు వెనక్కు తీసుకోవాలని కోరటంతో పాటు వచ్చే మార్చి 15 లోపు తమ దేశంలో ఉన్న భారత సైనిక దళాలను ఉపసంహరించాలంటూ తుది గడువు విధించారు. కేవలం 88 మంది సైనికుల వల్ల తమ దేశానికి ముప్పు ముంచుకొస్తుందంటూ తెగ హడావిడి చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే భారత పర్యటనకు వచ్చే సంప్రదాయాన్ని పక్కన పెట్టి మొయిజ్జు టర్కీని ఎంచుకున్నారు. ఆ తర్వాత యుఏఈలో జరిగే COP28 సదస్సుకెళ్లారు. తాజాగా ఈ నెల 8 నుంచి 12 వరకు చైనాలో పర్యటించారు. మొయిజ్జు అధ్యక్షుడయ్యాక పూర్తిగా చైనా ప్రభావంతో ఈ అడుగులు వేస్తున్నట్టు ఆయన నిర్ణయాలను బట్టి స్పష్టమైంది. భారత్ మాల్దీవుల మధ్య ఇటీవల చోటు చేసుకున్న వివాదం నేపథ్యంలో చైనా పరిశోధక నౌక షియాంగ్యాంగ్ మాలే తీరానికి వచ్చి చేరింది. ఈ చైనా పరిశోధక నౌక నిఘా సమాచారాన్ని సేకరించే సాధనలతో వచ్చిందని భారత్ అనుమానం వ్యక్తం చేస్తోంది. ఇటువంటి నౌకలు కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రాంతంలోని గగనతలంపై నిఘా పెడతాయి. గతంలో శ్రీలంక తీరంలో లంగరేసినప్పుడు కూడా ఇలాగే భారత్ అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే ఈ కుట్రల గురించి తెలిసిన మాల్దీవ్స్ వాటిని పట్టించుకోలేదు. పైగా తమ చర్యను సమర్థించుకుంది. కేవలం సిబ్బంది రాకపోకలు భర్తీ కోసం చైనా దౌత్యపరమైన అభ్యర్థన చేసిందని మాల్దీవుల ప్రభుత్వం తెలిపింది. తమ ద్వీప దేశం ఎల్లప్పుడూ స్నేహపూర్వక దేశాల నౌకలను స్వాగతిస్తుందని మొయిజ్జు ప్రకటించారు. ఇది ఖచ్చితంగా చైనా పలకించిన మాటలేనంత తేలిపోయింది. ఇకపై అటుగా వస్తున్న భారత రవాణా నౌకలకు చైనా నుంచి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. భౌగోళికంగా చూస్తే మాల్దీవులు 1190 పగడపు దీవుల సముదాయంగా ఉంటుంది. కానీ అందులో నివాసయోగ్యమైనవి కేవలం 185 దీవులు మాత్రమే. మన దేశానికి 400 కిలోమీటర్ల దూరంలో ఉండే హిందూ మహాసముద్రంలో భద్రత రీత్యా కీలక ప్రాంతంగానే చెప్పాలి. భారత్ చైనాల మధ్య సాగే పందెంలో మాల్దీవులు అనవసరంగా తలదూర్చి బొప్పి కట్టించుకుంటోంది. ఈ చేష్టలకు దూరంగా ఉండటమే దానికి అన్ని విధాలా శ్రేయస్కరం. కానీ అలా జరగటం లేదు. మోదీ లక్షద్వీపులకు వెళ్లటం, అక్కడి ఫోటోలను సోషల్ మీడియాలో పోస్టు చేయటం అన్నది ఏదో యథాలాపంగా ఎంతో యాదృచ్ఛికంగా జరగలేదు. మాల్దీవ్స్ రేపిన ఈ పంచాయతీ ఆంతర్యం మన దేశానికి దూరం జరగటమేనని తాజా పరిణామాలు తేటతెల్లం చేస్తున్నాయి. దీని వెనక ఎవరున్నారన్నది చైనా నౌక మాల్దీవ్స్ చేరుకోవడంతో తేలిపోయింది. ఇప్పుడు చైనా కదలికలపై మన నావీ అధికారులు దృష్టి పెట్టారు. చైనా మన దేశం చుట్టూ ఉండే చిన్న దేశాలన్నింటినీ ఇప్పటికే తనకు అనుకూలంగా మార్చుకుంది. రేపటి కాలంలో మనకిది అంత మంచి పరిణామం మాత్రం కాదని వార్తలొస్తున్నాయి.